Welcome to Millets Kitchen. Aratikaya pulusu చూడండి ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇగో చాలా బాగుంటుంది ఇది. మంచిగా అన్నంలకు కానీ చపాతీకి కానీ బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇది మనకి నాన్ వెజ్ తినే వాళ్ళకు వెజ్ బోరు కొట్టినా కానీ సేమ్ నాన్ వెజ్ తిన్న ఫీలింగే ఉంటుందండి ఇది. అరటికాయ సేమ్ చేపల పులుసు లాగానే ఉంటుంది, కాకపోతే వెజ్ అండి ఇది. అరటికాయ ముక్కలేసి చేశాను కదా, చాలా బాగుంటుంది. మీరు చూడండి పీసులు కూడా ఇట్లనే చాలా బాగుంటుంది, అదే ఫీలింగ్ ఉంటుందండి మీకు. షేర్ చేయండి, లైక్ చేయండి. అరటికాయ పులుసుకి కావాల్సిన పదార్థాలు: అరటికాయ ముక్కలు ఇట్లా కోసుకోవాలండి, ఒక ఇంచు మందం కోసుకోవాలి. ఎందుకంటే దాంట్లో పులుసులా మరుగుతే కనబడవు కదా, కొంచెం దొడ్డు కోసుకోవాలండి. ఇట్లా ఈ సైజులో కోసుకోవాలి. మళ్ళీ ఇట్లా మామూలుగా ఇట్లా ఇట్లా చిప్స్ టైప్ కోసుకోవాలండి. ఒక వేలు మందం సైజు కట్ చేసుకోవాలండి. రెండు అరటికాయలు తీసుకున్నానండి. కొంచెం పెద్ద నిమ్మకాయ అంతా చింతపండు అండి, కొంచెం బాగానే ఇంత ఇంత వేసుకోవాలి చింతపండు. ఒక రెండు ఆనియన్స్, మీరు ఎట్లయినా కట్ చేసుకోవచ్చండి, నేనంటే గీకిన. ఒక రెండు ఆనియన్స్, కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, ఎవరి టేస్ట్కు సరిపడా కారము ఎట్లా తింటే అట్లా వేసుకోవచ్చండి. కొంచెం కొత్తిమీర, సాల్టు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు, గరం మసాలా. సేమ్ మన చేపల పులుసు లాగానే ఉంట, అంటే సేమ్ మనకు చూడడానికి అట్లనే ఉంటుందండి. గ్రేవీ కర్రీ చేప పులుసు లాగానే ఉంటుంది, కాకపోతే ఇది వెజ్ అండి, అంతేనండి. చూడడానికి మీకు అదే తిన్న ఫీలింగ్ ఉంటుంది అట్లా. స్టవ్ మీద ఒక మట్టి పాత్ర పెట్టానండి, ఆయిల్ వేసుకున్నా మంచిగానే ఒక రెండు టేబుల్, ఇక ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళు ఆయిల్ వేసుకోండి. అందులో ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై కావాలండి. ఇప్పుడు ఆనియన్ ఇగో ఇట్లా బ్రౌన్ రావాలండి, ఇగో ఈ కలర్ రావాలి, మంచిగా గోలాలే. గోలిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేసిన అందులోనే అందులోనే కొంచెం కరివేపాకు.
కొంచెం అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక చెంచాడు. ఇది కొంచెం పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై కాకపోతే అంత చేదు వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ గోలిన తర్వాత అందులోనే ధనియాల పొడి అండి. ధనియాల పొడి మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. జీలకర్ర పొడి అండి, ఒక హాఫ్ చెంచా గరం గరం మసాలా అండి. అందులోనే కారం అండి. కారం కూడా మీకు టేస్ట్కు సరిపడా వేసుకోండి అండి. పచ్చిమిర్చి వేసాం కదండి, కొంచెం చూసి వేసుకోండి. అందులోనే సాల్ట్ అండి, ఒక రెండు చెంచాలు వేసాను, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అందులోనే కొంచెం కొత్తిమీర అండి. ఇవి మసాలా కొంచెం మంచిగా ఇట్లా ఒక రెండు సెకండ్లన్నా ఫ్రై కావాలండి. మంచిగా ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఉండండి, సిమ్మే ఉండండి, వేడైంది కదా. ఇట్లా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చే ఫ్రై అయినాక కొంచెం పసుపు వేస్తున్నానండి అందులోనే, హాఫ్ చెంచా. అందులోనే ఇప్పుడు పులుసు పోస్తున్నానండి, మనం చింతపండు రసం అండి.
ఇప్పుడు చింతపండు రసం పోసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఒక ఉడుకు రానివ్వాలండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ కావాలి. ఇప్పుడు ఇది మరిగిందండి ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మరిగిన తర్వాత మీరు వాటర్ చూసి వేసుకోవచ్చండి. మళ్ళీ పడితే ఉప్పు కారం కూడా చెక్ చేసుకోవచ్చండి. ఏదైనా తక్కువ అనిపిస్తే వేసుకోండి. ముక్కలు ఇందులో ఇట్లా కోసుకొని వేసుకోవాలండి. ఇవి మంచిగా వేసుకున్న తర్వాత ఇవి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడక ఉడకనివ్వాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా ఉడికితే వీటికి ముక్కలకంతా పులుసు పట్టుకుంటుందండి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇక చూడండి ఎంత మంచిగా ఉడికినాయో ముక్కలు. ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. మనం టేస్ట్ చూసి ఉప్పు కారం వేసుకోవచ్చండి. ఇప్పుడు అయిపోయిందండి ఇది. చూడండి ఇప్పుడు అరటికాయ పులుసు మంచిగా ఎంత పైనుంచి కొత్తిమీర వేసుకోవాలండి. అందులో వేసాను, మీదికెళ్ళి మళ్ళీ వేసాను. చూడండి ఎంత మంచిగా అయిందో. మనకు సేమ్ చేపల పులుసు లాగానే పీసెస్ అట్లనే ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా వస్తాయి. ఇది ఇంకా తెల్లారి ఇంకా సూపర్ ఉంటుందండి. ఇగో ఇట్లా మంచిగా ఉంటుందండి. ఇది వే అన్నంలకైనా బాగానే ఉంటుందండి, చపాతీకైనా బాగుంటుందండి. చేసుకోండి, ట్రై చేయండి అండి, మీరు కూడా మంచిగా ఉంటుంది.